ఏ సుబ్బయ్య, ఎందుకు దాన్ని ఏడిపిస్తా? వదిలిపెట్టు.
బాలేదాని బుల్లెమ్మ, చంపే ముందు ఏడవక నవ్వుద్ది ఏంటి?
ఏంటి చంపేస్తావా? వదిలిపెట్టు వదిలిపెట్టు, దాని పిల్లలు ఏడుస్తాయి.
ఏటి బుల్లెమ్మ నీ గొడవ? బియ్యాన్ని ఉడకబెట్టకపోతే బువ్వ అవుద్దా, కోడిని కొయ్యకపోతే కూర అవుద్దా? అయినా నువ్వు భోజనాల బలకాడు కూకుని తినాలి గాని ఇట్లా కోస్తున్నప్పుడు వండుతున్నప్పుడు చూడకూడదు.
ఏంట్రా మా బుల్లెమ్మాడికి ఎదురు చెప్తున్నావు?
అంకుల్ చూడు అంకుల్, పిల్లలు కొన్ని చంపేస్తున్నాడు. ఎంత చెప్పినా వింటలేదు. పాపం వాళ్ళ అమ్మ చచ్చిపోతే ఆ బుజ్జి పిల్లలు ఏడవు, వద్దని చెప్పు అంకుల్.
రే మర్యాదగా కోడిని వదిలిపెట్టరా.
ఏటండి మీరు కూడా చిన్నపిల్లలాగానా?
ఎవరంటే? అవును, అందరూ కోసుకు తినే కోడిని చంపుతుంటేనే దాని పిల్లలకు దూరం అవుతుంది, చంపొద్దు అని గొడవ చేసావే, మరి మీ అమ్మా నాన్నలకి ఎలా దూరంగా ఉంటున్నావు?
ఫోన్లో మాట్లాడుతున్నానుగా,
ఫోన్ మాటలకి కళ్ళ ముందు కదా. ఇంతకీ మీ అమ్మా నాన్న ఎలా ఉంటారు?
నువ్వు చూడలేదా? రా నేను చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను. దింపు, ఇక్కడే ఉండాలి.
ఏయ్, ఏంటి బీరువాలో దాక్కోవడానికి మీ అమ్మా నాన్న బొమ్మలా?
చెప్పానా నేను చూపిస్తానన్నది బొమ్మలే.
పాపా, ఈ గదిలోకి ఎందుకు వచ్చావు?
చూడు పెద్ద ఆయన, బేబీనేమి అనుకో, నేనే
ఇంకేం మాట్లాడకండి, బయటికి వెళ్ళండి.
ఏ మా మీద కాలేజీ ప్రిన్సిపల్ రిపోర్ట్ ఇచ్చి వార్నింగ్ ఇప్పిస్తావా?
ఆడవాళ్ళని అల్లరి చేసినందుకు నేను కాబట్టి రిపోర్ట్ ఇచ్చాను. అసలు మిమ్మల్ని చెప్పుతో కొట్టాలి.
ఆహా, అయితే ఇప్పుడు నేను రేప్ చేస్తాం. ఎవరికి చెప్పుకుంటావు? చెప్పుకో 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 చెప్పుకో. ఎవరైనా నోరు మీద కదిలారో ఈ హాస్టల్ తగలబెట్టేస్తాను, జాగ్రత్త.
మంచి పని చేశావు.
కమాన్.
Order, order, order. Your honour, ఇది కేవలం ఒక స్త్రీ మానభంగానికి మరణానికి సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మన సమాజమే సిగ్గుతో తలవంచుకోవలసిన దారుణ సంఘటన. తమ తోటి విద్యార్థిని అని కూడా ఆలోచించకుండా ఈ ముగ్గురు తాము మనుషులమన్న సంగతే మర్చిపోయి ఆమె శీలాన్ని చెరిచారు. నిజం బయటపడుతుందేమోనన్న భయంతో ఆమె నిండు జీవితాన్నే బలి తీసుకున్నారు.
I object your honour. నిందితులు ఈ హత్య చేయలేదంటానికి ముఖ్యమైన ఆధారం డాక్టర్ సర్టిఫికేట్స్. హత్య జరిగిన సమయంలో ఈ ముగ్గురు రాయల్ హాస్పిటల్లో ఉన్నారన్న విషయాన్ని ప్రాసిక్యూటర్ గారు మర్చిపోతున్నారు.
డబ్బుతో డాక్టర్ డిగ్రీలే కొనుక్కుంటున్న ఈ ప్రస్తుత సమాజంలో పేషెంట్స్ గా దొంగ సర్టిఫికెట్స్ పుట్టించుకోవడం డబ్బున్న వాళ్లకు చాలా తేలికైన విషయం. వీళ్ళు చేసిన ఘోరాన్ని కళ్ళారా చూసిన ప్రత్యక్ష సాక్షుల సాక్ష్యం కంటే కేవలం డబ్బుతో పుట్టిన కాగితం ముక్కలకే విలువనిచ్చి తీర్పునిస్తే న్యాయమూర్తులకు న్యాయస్థానాలకే విలువ లేకుండా పోతుంది. సో your honour, ఇటువంటి దారుణమైన సంఘటనలు మళ్లీ జరగకుండా ఉండాలంటే ఈ నిందితులకు ఉరిశిక్ష వేయడమే సరైన శిక్ష అని కోర్టు వారికి సవినయంగా మనవి చేస్తున్నాను.
కేసు పూర్వాపరాలను సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ముద్దాయిలకు భారతీయ శిక్షా స్మృతి 302 సెక్షన్ ప్రకారం ఉరిశిక్ష విధించటమైనది.
<laughs> పెళ్లి రోజుని గుడికెళ్ళిన నీ కూతురు ఇలా కంటబడిందని, అల్లుడు అసలు కంటపడకుండానే పోయాడని కంగారుగా ఉంది కదూ.
ఆయ్, న్యాయం న్యాయం అని ఓ గింజుకోకయ్యా అన్నాను, విన్నావా? ఆయ్.
మా బిడ్డగాళ్ళ మీద వాదనలంతా చేయకు, డబ్బులంతా ఇస్తామంటే మా ముంజలంతా ఇసిరి కొడుతువే.
నువ్వు మా వాళ్లకు వేయించిన ఉరిశిక్షను హైకోర్టులో కాకపోతే సుప్రీంకోర్టులో రద్దు చేయించుకునే శక్తి మాకుంది. I'm confident of that. కానీ నీకు మేం వేసిన ఆ శిక్షను ఆ దేవుడు కూడా తప్పించలేడు.
మా కొడుకులు జైల్లో ఉన్నంత కాలం మీ అల్లుడు మా కాడ మా జైల్లో ఉంటాడు. మా కొడుకులు బయటికి రావటం, మీ అల్లుడు పైకి పోవటం ఒకే పాలు జరుగుద్ది.
ఆ నువ్వు నరకాలంతా వేలాడతావు.
ప్రస్తుతం మీ అల్లుడు ఈ ఫోటోల్లో ఎంత ఆనందంగా ఉన్నాడో చూసి సంతోషించు.
అప్పుడప్పుడు వారపత్రికల్లాగా ఇట్టడి పుట్టోలు వస్తా ఉంటాయి, చూసి సంబరపడిపో. ఆయ్.
See and enjoy.
ఏడవరా, ఇంకా ఏడు. నీ చావు కేక నీ మామ చెవిలో చిల్లులు పడేలా వినపడాలి.
వాడి గుండెలంతా పగులలు చేయాలి.
నీ సావు కేకలు నీ పెళ్ళం పిచ్చి కేకలు మధ్య ఆ మొగుడు పెళ్ళాలిద్దరికి మతి చెడి పిచ్చెక్కిపోవాలి.
ఏమిటి? నేను ఇప్పుడే వస్తున్నాను.
నా పాప ఎక్కడ్రా? చెప్పండి, చెప్తారా లేదా? చెప్పండి రా.
నువ్వు ఆమెను అమ్మాని పిలవాలి.
చెప్పకపోతే ఇక్కడి నుంచి తొక్కి చస్తాను.
త్వరగా రా.
ఎక్కడ నా పాప? చెప్పండి, చెప్పండి.
శాంతి, ఇదిగోనమ్మా నీ పాప, త్వరగా కిందకి రా.
పాపా, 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 పాపా. మమ్మీ, ఎవరి బూచమ్మాయి? మమ్మీ, నాకు భయంగా ఉంది. మమ్మీ, మమ్మీ, నాకు భయంగా ఉంది. పాపా, చంపేస్తాను.
భయపడకమ్మా, భయపడకు. శాంతి లోపలికి తీసుకెళ్ళండి. ఏమండి, బేబీని శాంతి గుర్తుపట్టింది, కానీ బేబీ ఎవరో పిచ్చిదనుకుంది.
బేబీ చాలా అదృష్టవంతురాలు వాడి. ఆ పసి మనసుకు ఆ పిచ్చిది తన తల్లే అని తెలియదు కాబట్టి కళ్ళారా చూడగలుగుతుంది. కానీ నాకు ఆ అదృష్టం కూడా లేదు. ఈ ఇంట్లో మహాలక్ష్మిలా తిరిగిన నా బంగారు తల్లి హాస్పిటల్లో ఒక పిచ్చిదానిలా తిరుగుతుంటే చూసి తట్టుకునే శక్తి ఈ కన్న తండ్రి గుండెకు లేదు.
నేనింత కష్టాన్ని భరిస్తున్నానంటే మీ ముఖంలో కనిపించే ఓదార్పు చూసి, అటువంటి మీరే ఇలా ధైర్యపడితే నేనెలా తట్టుకోగలను చెప్పండి?
ఇది అధైర్యం కాదు వాణి, నిస్సహాయత.
ఈ నిస్సహాయత భగవంతుడు మనకు వేసిన శిక్ష కాదండి, మనకు పెట్టిన పరీక్ష.
అంతేనంటావా?
అంతేగా మరి.
అవును మరి.
కాదా మరి?
బాధపడకండ్రా కొడకల్లారా. ఉరిశిచ్చన్న తర్వాత మనుషులకి వేయకపోతే గేదెలకి దున్నపోతులకి వేస్తారా?
అప్పా, నాకు శవాన్ని చూస్తేనే భయం. ఎప్పుడు శవం అవ్వాలా?
Don't worry my son, take it easy. 10 మంది కళ్ల ముందే మనిషిని చంపినా సరే చంపలేదని వాదించి నిరూపించి గెలిపించగలిగే టాప్ మోస్ట్ ఢిల్లీ క్రిమినల్ లాయర్ని కొత్తగా ఏర్పాటు చేశాను. మీరు బయటికి రావటం ఖాయం. Be happy, okay?
హే, మేడ భలే కట్టావి అంకుల్. దీంట్లో మన ఇద్దరమే ఉందామే.
కాదమ్మా, ఈ మేడలో మహారాణిలా నువ్వుండాలి. నిన్ను కంటికి రెప్పలా చూస్తూ ఇంటి బయట నేను కాపలా ఉంటాను. ఏ
ఏమిటి మీ ఇద్దరు ఆడుకుంటున్నారా?
కాదు, పేక మేడలు కట్టుకుంటున్నారు.
డాడీ, అంకుల్ నా కోసం మేడ కట్టాడు, బాగుందా?
చాలా బాగుందమ్మా. కోటి, రేపు చాలా ముఖ్యమైన రోజు. అదేమిటో నీకు తెలుసా?
ఎందుకు తెలియదు పెద్ద ఆయన? 10 ఉగాదులు 10 సంక్రాంతులు ఒకేసారి కలిసి వచ్చినంత గొప్ప పండుగ రోజు రేపు. ఈ చిట్టి తల్లి పుట్టినరోజు. ఆ చూడు పెద్ద ఆయన, పాప పుట్టినరోజు అద్దిరిపోవాలి అంతే. ఈ ఇంటి గుమ్మాన్ని కట్టే తోరణాల నుంచి ఈ బుజ్జి పాప తలస్నానం వరకు అన్ని నేనే దగ్గరుండి జరిపిస్తాను. ఈ చిన్నారి తల్లి పుట్టినరోజు తన పెళ్ళంత గొప్పగా జరగాలి, అది నే కళ్ళారా చూడాలి. ఏమిటలా బొమ్మలా ఉండిపోయారు?
రేపు బేబీ పుట్టినరోజు కంటే విశేషం మరొకటి ఉంది. నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసిన రోజు కూడా రేపే. నాకిచ్చిన మాట కోసం కట్టుబడి ఈ పంజరంలో 10 రోజులున్న నువ్వు స్వేచ్ఛగా ఎగిరిపోయే రోజు.
ఏమిటి పెద్ద ఆయన మీరన్నది?
రేపు నువ్వు ఈ ఇంట్లో నుంచి తప్పకుండా వెళ్ళిపోతున్నావు అంటున్నాను.
అమ్మా డాక్టరమ్మా, రేపు నిజంగా వెళ్ళిపోవాలా?
అదేమిటి తమ్ముడు అలాగంటావు? నువ్వు మా ఇంట్లో ఉండాల్సింది 10 రోజులే కదా. నువ్వు నీ మాట మీద 10 రోజులు మా ఇంట్లో ఉన్నావు. ఇప్పుడు కూడా నిన్ను పంపించకపోతే మాకు మర్యాదగా ఉండదు కదా.
పెద్ద ఆయన, తప్పు మీది కాదు. రాతి మనిషి లాంటి నేను ఈ బంధాలు పెంచుకుని కరిగిపోవాలనుకోవడం నాదే తప్పు. నన్ను మీ అవసరం ఇంట్లో మోసపోయి మమకారం పెంచుకోవడం నాదే తప్పు. ఇన్ని తప్పులకు మీరు నాకు వేసిన శిక్ష, ఈ ఇంటి నుంచి నేను వెళ్ళిపోవాలి. అలాగే పోతాను, హాయిగా వెళ్ళిపోతాను. మనుషుల మనసులతో ఆడుకునే మీకు కనిపించినంత దూరానికి వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను.
మనసనేది మాయా బజార్, ఓ మనిషి బ్రతుకంత పారా హుషార్. మనసనేది మాయా బజార్, ఓ మనిషి బ్రతుకంత పారా హుషార్. మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో, మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో మంచితనం మమకారం మాయరా, బంధాలే లేకుంటే హాయిరా. మనసనేది మాయా బజార్, ఓ మనిషి బ్రతుకంత పారా హుషార్. ఎవరు లేకుంటేనే ఎంతో హాయి అన్నోని, అందరూ కావాలని అయ్యానిప్పుడు వెర్రోణ్ణి. బాధ లేక బతికేవాణ్ణి, బంధాలేవి లేనోణ్ణి, తెచ్చిపెట్టుకున్నా నేనే సొంతం కాని బంధాన్ని. ఆశ పడ్డాను, మోసపోయాను, తప్పు నాదేనంటాను. ఎవ్వరికి ఏమీ కారురా, ఒకరికొకరు అన్నమాట చేదురా. మనసనేది మాయా బజార్, ఓ మనిషి బ్రతుకంత పారా హుషార్. బాధపడుతున్నానని అనుకోకమ్మా చిన్నమ్మా, బాధలు బంధాలేవి లేను నమ్మా ఒట్టమ్మా. చిన్న చూపు చూస్తారమ్మా మారానంటే గొప్పోళ్ళు, ఎంత దగ్గరవుదామన్నా కాని రమ్మా పెద్దోళ్ళు. శిలగా పుట్టాను, కలలా వచ్చాను, కథగా మిగిలిపోతాను. మరు జన్మకు నీ కడుపున పాపగా పుట్టాలని దీవించు తల్లిగా. అప్పుడు మన బంధం ఎవరు కాదంటారు, మనల్ని ఎవరు విడదీస్తారమ్మా? మనసనేది మాయా బజార్, ఓ మనిషి బ్రతుకంత పారా హుషార్. మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో, మాయదారి లోకంలో మసులుతున్న మనుషుల్లో మంచితనం మమకారం మాయరా, బంధాలే లేకుంటే హాయిరా.